అందరికీ నమస్కారం. ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గూర్చి ఎంత చెప్పినా, ఎంత పొగడినా, ఎంత స్తుతించినా అది తక్కువే అవుతుంది.
ఒక బ్రాహ్మణులు పుట్టిన భారతదేశంలో జన్మ అత్యంత దుర్లభం మిత్రులారా.
అది లీలా మహిమ, శ్రీకృష్ణ లీలా మహిమ. చిన్నతనము నుంచి శ్రీకృష్ణ పరమాత్ముల వారు అనేక లీలలు ప్రదర్శించారు.
అయితే ఉంది, దాని విలువ మనకి తెలియదు.
ఒక్కటా రెండా ఏమని చెప్పగలము?
అతి పరిచయాత్ అవజ్ఞతా స్యాత్ అంటారు.
గోపాలకులతో పాటు అతను చూపినటువంటి
అతి పరిచయం వల్ల
మహిమలు,
అవతల వాడి పట్ల చులకన భావం ఉంటుంది.
చిలిపి దొంగగా, వెన్న దొంగగా ఆయన ఇంటింటా చేసినటువంటి
వేదాలు, ఉపనిషత్తులు,
వెన్న దొంగతనాలు తన మిత్రులతో కలిసి
శాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాలు ఈరోజు
గోపికల వెంటబడి వారిని ఏడిపించినటువంటి విషయాలు ఎన్నో ఎన్నెన్నో.
సమీపంగా ఉన్నాయి. వాటి తెలుసుకుంటే ఇప్పుడు పిలుచుకుంటున్న హిందూ మతం
అంతా లీలా మానస చోరుని గురించి చెబితే ఇంకా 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 చెప్పాలని అనిపిస్తుంది.
మెటీరియలిస్టిక్ లైఫ్లో, అంటే వస్తుపరమైన జీవితంలో చాలా బిజీగా ఉంది.
మరి అలాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు
ఏది పొందిన తర్వాత పొందడానికి అవసరం
ఒక్కసారిగా జగద్గురువై కురుక్షేత్ర రణరంగమున ఇరు సేనల మధ్య, కురుపాండవ సేనల మధ్య రథమును ఆపి
వినడానికి కూడా అవసరం ఉండాలి. భగవాన్ మీరు మంచి పనులు చేయండి,
విరక్తితో
కర్మ మార్గంలో నడవండి,
బాధాతప్త హృదయుడైనటువంటి అర్జునుని దుఃఖాన్ని ఉపశమించజేయడానికి, ఆయన యొక్క విరక్తిని తొలగించడానికి, యుద్ధోన్ముఖుణ్ణి కావించడానికి 18 పర్వాలతో 700 శ్లోకాలతో కూడినటువంటి భగవద్గీతను
యోగం ఫలాలు కనుక నేర్పించగలిగితే కర్మ యోగం. ఏదైతే చేస్తున్నామో ఒక భాష నేర్పించడం
విశ్వమానవాళికి ఆయన అర్జునుని ద్వారా, అర్జునుని శిష్యుగా చేసుకుని సకల మానవాళికి ఆయన భగవద్గీతను అందించారు.
ప్రపంచం అంతా పరిగెడుతుంది. అనుకోండి, భారతదేశం కూడా గ్లోబలైజేషన్
అటువంటి దివ్య పురుషుని గురించి ఎంత చెప్పినా ఇంకా ఇంకా చెప్పాలనిపిస్తుంది.
వెనకాల పరిగెడుతున్నారు. మన ధర్మాన్ని బాధ్యత,
మరి ఆయన ప్రార్థనా శ్లోకంతో ప్రారంభిస్తామా?
మన ధర్మాన్ని వ్యాప్తి తీసుకురావాల్సిన బాధ్యత.
వసుదేవసుతం దేవం
చేసుకుంటే ఇంకా
కంసచాణూరమర్దనం
ఏ కార్యక్రమమైనా
దేవకీ పరమానందం
భారతీయులకు
దేవకీ పరమానందం
తర్వాత
కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః
తర్వాత ద్వారా సందేశం అందించడం ఎలా?
పార్థావత్సః
ఆంతర్యం. దీని పేరే భగవద్గీత.
సుధీర్భోక్తా గీతామృతం మహత్ సుధీర్భోక్తా దుగ్ధం
శాశ్వతమైన ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం
గీతామృతం మహత్.
భాషలో చూడండి, ప్రపంచంలోని ఇతర భాషల్లోనూ
చూసారా, ఆ గోపాలనందనుడు స్వయంగా గోపాలకుడై సకల ఉపనిషత్తులను గోవుగా చేసి పార్థుణ్ణి లేగ దూడగా చేసి
మనకి ఇంత ప్రపంచాన్ని సమీకరణం తెచ్చుకోండి.
ఆ గోవు నుండి గీతామృతమనేటువంటి పాలధారను పిదికి మనకు అందించాడు.
ప్రపంచమంతా ఒక చోటకి రావాలి. అది మన దేశానికి, భారతదేశానికి.
సుధీర్భోక్త, ఎవరెవరికి ఎంతెంత ప్రాప్తమో, ఎవరెవరికి ఎంతెంత ఆసక్తి ఉందో అంతంత పాలను వారు ఆ గీతామృతం అనేటువంటి పాలధారను గ్రోలమని ఆయన చెప్పారు.
గీతా రహస్యం పరమాత్మ పలికించిన భావహరణములట, నే పలికిన భవహరమగురట అంటాడు
కాబట్టి శ్రీమద్భగవద్గీత మనకు
మీద నేను మాట్లాడే ప్రతి కోసం ఉపయోగపడే లక్ష్యంతో
ఒక వరము లాంటిది. దైవం ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ప్రతి శ్లోకము, ప్రతి భావము
అని నేను ఈ కార్యక్రమాన్ని వాళ్ళ
మన జీవితంలో మనకెదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గాలను చూపేటువంటి ఒక దివ్య సూక్తులతో కూడినదే భగవద్గీత.
కృతజ్ఞతాపూర్వకంగా వారికి ఆశీస్సులు అందజేస్తూ కృతజ్ఞత
అటువంటి గీతామృతమును గ్రోలవలసిన బాధ్యత ప్రతి సనాతన హిందూ ధర్మాన్ని అనుసరించే వ్యక్తికి కర్తవ్యంగా ఉండి తీరాలి.
గారు నా మధ్యకు ప్రవేశపెట్టి.
ఈ కార్యక్రమం కావాలి
అందుకే మొట్టమొదట భగవద్గీతను ప్రతి ఒక్కరూ ప్రతి గృహములో, అది కూడా దైవ మందిరములో ఉంచాలి.
ఒక ఆ మహానుభావుడు మీకు కూడా ఇప్పటికి
కేవలం ఉంచి పూజలు చేస్తే ఉపయోగం లేదు.
నాకు అత్యంత
ప్రతి ఉదయాన, ప్రతి సాయం సంధ్యాన అందులోని శ్లోకాలను చదువుతూ కుటుంబ సభ్యులంతా చుట్టూ కూర్చొని వాటిని విని వాటి అర్థాన్ని అంతరార్థాన్ని తెలుసుకోవాలి.
ద్వారా
ముఖ్యంగా ఈ గీతాయజ్ఞంలో పిల్లలు ప్రధాన పాత్ర వహించాలి.
ఇది భారతీయ సంప్రదాయం, ఇది భారతీయ సంస్కారం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంటర్నెట్లో అన్నీ దొరుకుతాయి.
మొక్కై వంగనిది మానై వంగదు కదా.
భారతదేశం
మన పిల్లలకు చిన్నతనములో ఏ భాష నేర్పితే ఆ భాషను చక్కగా అనుసరించి నేర్చుకుంటారు.
ఉపనయన సంస్కారం,
అది దైవం వారికి ఇచ్చిన వరం.
సంస్కారం, బారసాల
కాబట్టి దాన్ని మనము అనుకూలంగా తీసుకొని భగవద్గీతలోని శ్లోకాలను రోజు 1, 2, 3 శ్లోకాలను చదివి భావాన్ని వివరిస్తూ పిల్లల చేత చదివిస్తూ
సంస్కారం. మనిషిని ఆ స్ఫూర్తినిచ్చి మనిషిని మనీషిగా తీర్చిదిద్దడం బతకడం అంటే మన ఉన్న కాలంలో బతకడం,
ఎక్కడైనా అపశబ్దము పలికితే వెంటనే వాటిని సరిచేస్తూ
తర్వాత కూడా మనం
సరైన మార్గములో పిల్లలకు భగవద్గీత నేర్పితే
అది జీవితం.
వారు ఎంతో బాధ్యత కలిగిన, జ్ఞానము కలిగిన, భక్తి యోగము కలిగిన, సన్యాస యోగము కలిగిన భగవద్గీతను అర్థం చేసుకొని
జీవితం కావాలా? పిల్లలు ఎలా బతికామన్నది అది
ఎట్టి పరిస్థితులలోనూ వారు దారి తప్పి నడవకుండా సక్రమమైన మార్గంలో నడుస్తూ ముందు ముందు అత్యుత్తమ పౌరులుగా, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా వారు ముందుకు సాగగలరు.
కోసమే ఉంది. రామావతారం తేడా
దేశాన్ని కూడా ముందుకు నడిపించగలరు.
అనుసరిస్తూ మార్గంలో నడవాలి.
శుభం భూయాత్.